చేశారు కాబట్టి అక్కడ ఘనమైన కార్యము జరిపించారు. హల్లెలూయా. ఏమండి, ఘనమైన కార్యం జరిపించాడండి. చాలా మంది అనుకున్నాడు ఇక్కడ వర్షం పడుతుంది కదా, ఏ మీటింగ్లు, ఏ ప్రార్థనలు, వర్షాకాలం ప్రార్థనలు ఏంటి? హల్లెలూయా. ఏమండి, వర్షాకాలం ప్రార్థనలు ఏంటి అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ప్రియమైన దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క మార్గములో ఉంటే, దేవుని యొక్క ఆలోచనలో ఉంటే, దేవునితో ప్రార్థనిస్తే అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, అది ఎంత పెద్ద ఇబ్బంది అయినా సరే తొలగించడానికి ప్రభువైన యేసుక్రీస్తు మన మధ్యలో సంచరిస్తున్నాడు. హల్లెలూయా. ఈ ప్రాంతంలో వర్షం పడుతున్నా కానీ మీటింగ్ జరిగిందంటే ఇదొక అద్భుతము. హల్లెలూయా. ఏమంటే ప్రియమైన యేసుక్రీస్తు ఈ లోకానికి దేనికి వచ్చారు? నశించిపోయిన ఆత్మలు వెతికేదానికి వచ్చారండి. హల్లెలూయా. ఏమండి, నశించిపోయిన ఆత్మలు వెతికించేదానికి ప్రియమైన యేసుక్రీస్తు ఈ లోకానికి, ఈ సమాజానికి, ఈ సన్నస్వరములకు ప్రియమైన యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. హల్లెలూయా. ఏమండి, ఒక దైవజనులు మన ప్రాంతానికి అడుగు పెట్టారంటే అది మనకు ఆశీర్వాదము. ఏమండి, ఒక దైవజనులు ఒక మన మన ఇంట్లో కానీ, పలానా ప్రాంతంలో కానీ, పలానా ఊరిలో కానీ వచ్చాడంటే అది ఒక ఆశీర్వాదం. మనం ఒక ఆశీర్వాదంగా మనం తీసుకోవాలి, ఒక బాధ్యతగా మనం తీసుకోవాలి. పలానా ప్రాంతంలో మన అయ్యగారు వచ్చాడంటే మనం ముందుగా ఏర్పరచాలి. హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఇక్కడ చెప్పేది మన మనసే కదా, మన ఊరి మనసే కదా, మన అన్నే కదా, మన బావే కదా, మన నానే కదా అని చెప్పేసి మనం బంధురూపం చూసుకుంటున్నాం. అది కరెక్ట్ కాదు. దేవుని వాక్యం బోధించిన తర్వాత, దేవుని యొక్క వాక్యం మనం ప్రకటించిన తర్వాత దైవజనులు, హల్లెలూయా. ఏమండి, దైవజనులు చాలా రోజుల నుంచి డిస్కషన్ అండి ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టేదానికి. ఒక రోజు రెండు రోజులు కాదు, నెలలు నెలలు ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టాలా పెట్టాలని చెప్పేసి దేవుడు ఈ ప్రాంతంలో ఒక రీతిగా మార్చాడు. హల్లెలూయా. మొట్టమొదటిసారిగా లూకా రాసిన సువార్త పది పదిహేను చూస్తే పంతొమ్మిది పది. హల్లెలూయా.
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ భూలోకమునకు.
ఆ నశించదానిని వెతికి రక్షించుటకు ఈ లోకములో, ఈ సన్నస్వరములో ప్రభువైన యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. ఎందుకు? మన జీవితాలు ఎలాగున్నాయి? మన జీవితాలు, మన ఆలోచనలు ఎలాగున్నాయి? ఏమండి, మన జీవితాలు బాగు చేసేదానికి, మన నలిగిన వదలు బాగు చేసేదానికి ఈ ప్రాంతంలో ఆత్మ నశించిపోతున్నాడు, ఈ ప్రాంతంలో నా కుటుంబం నశించిపోతా ఉందని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దేనికండి? మన సమస్యలు తీర్చడానికి, మన కుటుంబం తీర్చేదానికి, మన కుమారుడు ఎలాగుండాలా, మన భార్య ఎలాగుండాలా, మన భర్త ఎలాగుండాలా, మన యొక్క సంఘం ఎలాగుండాలి, మన ఊరు ప్రజలు ఎలాగుండాలని చెప్పేసి ప్రియమైన యేసుక్రీస్తు వెలికి ఈ ప్రాంతానికి సువార్త పెట్టేదానికి, రక్షించేదానికి, కాపాడేదానికి, మిమ్మల్ని అందరూ ఆశీర్వదించేదానికి ప్రియమైన యేసుక్రీస్తు ఈ ప్రాంతంలో సువార్త పెట్టడం అనేది జరిగింది. హల్లెలూయా. ఈ లోకానికి దేనికి వచ్చాము? ప్రియమైన యేసుక్రీస్తు నశించిపోతున్నారు. మనమే కాదండి, ఎక్కడ పెట్టినా సరే, ఏ ప్రాంతమైనా సరే నశించిపోతున్నారు ఆత్మలు. హల్లెలూయా. ఏమండి, నశించిపోతున్న ఆత్మలు. ప్రియమైన యేసుక్రీస్తు ఒక పక్క బాధపడుతున్నారు. నేను ఒక పక్క సువార్త చెప్తా ఉంటే, నేను ఒక పక్క దేవుని వాక్యం బోధిస్తా ఉంటే నా ప్రజలు నా వైపు రాకుండా అని చెప్పేసి మన ప్రియమైన యేసుక్రీస్తు బాధపడుతున్నారండి. హల్లెలూయా. చదవండి అన్నమాట ఒకసారి. హల్లెలూయా.
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు
నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఈ లోకములో మనిషి కుమారుడు రావాల్సి వచ్చింది.
మనుష్య కుమారుడు
ఏమండి, ఈ లోకములో నశించడానికి, వెతికి రక్షించడానికి ప్రియమైన యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. హల్లెలూయా. ఏమండి, ఒకసారి పలా ప్రాంతములో నేను మన ఆత్మీయ తండ్రి పలానా ప్రాంతానికి పోవాల్సి వచ్చింది. కానీ మనం ఏమనుకుంటాం, పలానా ప్రాంతంలో పోతే కొంచెం ధనం ఉందనుకుంటాం, వాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటాం. కానీ ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఒకసారి ఆ ప్రాంతానికి పోతే ఒక ఆత్మ ఆ వయసు అంతా అయిపోయింది, పుండైపోయింది ఆమె. కొంతమంది దైవజనులు ఏమనుకుంటారు, అక్కడికి పోతే మంచి వాళ్ళు ఉంటారు, ధనవంతులు ఉంటారు, ఆస్తిపరులు ఉంటారు, యవనస్తులు ఉంటారు, యవనాలు అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. కానీ ప్రియమైన దేవునికి సంగమా, ఆ సమయంలో మన ఆత్మీయ తండ్రి అక్కడికి ఎందుకు పోయారంటే ఆ వయసును సోళ్ళ, ఆమె ఆస్తును సోళ్ళ, ఆమెకున్న యొక్క ధనము సోళ్ళ, ఆ ప్రాణము దేవుని యేసుక్రీస్తు కాబట్టి, ఆ ప్రాణము దేవుని యేసుక్రీస్తు నూటి పోసాడు కాబట్టి అందుకోసం పోయిన ప్రాంతానికి. ఏమండి, అందుకోసం పోయినాడు. చాలా మంది ఏమనుకుంటారు, అయ్యో ఇంక వయసు అయిపోయింది కదా, ఇంకా మనకేం పని ఉండిద్ది, వయసు ఎంత నలిగిపోయింది కదా, ఇంకా మనకేం పని ఉండిద్ది అని చాలా మంది అనుకుంటారు. కానీ భీమ దేవుని యొక్క సంగమా, ఒక ఆత్మ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. హల్లెలూయా. ఏమండి, ఒక ఆత్మ నశించిపోవటానికి ఇష్టం లేదు కాబట్టి వయసు లెక్క చేయాలా, ధనము లెక్క చేయాలా, ఆస్తి లెక్క చేయాలా, కేవలము ఆమెలో ఉన్న యొక్క ప్రాణాన్ని దేవుడు లెక్కించుకున్నాడు.
హల్లెలూయా. ఏమండి? ఆయన ప్రాణం, ఈ ప్రాణం విలువైన ప్రాణం అండి. ఈ ప్రాణము విలువైన ప్రాణం. ఈ సమాజంలో ఈ మార్గంలో డబ్బు విలువ ఉంది కానీ ఈ ప్రాణానికి విలువ లేదు. హల్లెలూయా. ఏమండి? డబ్బుకి విలువ ఉంది, ఆస్తికి విలువ ఉంది, బలానికి విలువ ఉంది, కానీ ఈ ప్రాణానికి విలువ లేదు. ఈ ప్రాణం విలువ తెలిసిన ఏకైక వ్యక్తి ప్రియమైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఏమండి? ఈ ప్రాణం విలువైన వ్యక్తి ప్రియమైన యేసుక్రీస్తు. ఎందుకంటే ఈ ప్రాణము ఆయనది, మంద కాదు. ఈ జీవము ఆయనది, మంద కాదు. హల్లెలూయా. ఏమండి? ప్రియమైన దేవుని యొక్క సంగమా, మనం అనుకుంటాము ఈ లోకంలో కానీ ఈ సమాజంలో కానీ బతికినాళ్ళు మందే అనుకుంటాం, జీవించిన వాళ్ళు మందే అనుకుంటాం. ప్రియమైన దేవుని యొక్క సంగమా, నువ్వు ఈ లోకంలో కానీ సమాజంలో కానీ ఎంత జీవించినా ఎంత బతికినా ఒక రోజు అనేది మన మధ్యలోకి వచ్చింది. ఆ రోజులో ప్రియమైన యేసుక్రీస్తు ఎదుట మనం నిలబడాల్సి వచ్చింది. హల్లెలూయా. ఏమండి? నిలబడాల్సి వచ్చింది. ఇక్కడ దేవుడు ఏమని సెలవిచ్చాడు? నశించిన దాన్ని వెతికి రక్షించేదానికి ఈ లోకమునకు ప్రియమైన యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని యొక్క సంగమా, మన జీవితం నశించిపోవటము ఆయనకి ఇష్టం ఉండదు. మన జీవితం నశించి మనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ ప్రాణము ఆయన పెట్టారు, ఈ జీవము ఆయన పెట్టారు. అందుకని చెప్పేసి ప్రియమైన దేవుని యొక్క సంగమా, ప్రతి ఒక్క కుటుంబంలో కానీ, ప్రతి ఒక్క దేశంలో కానీ, ప్రతి ఒక్క రాష్ట్రంలో కానీ నశించిపోవడం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఈ ఆత్మ అనేది నీది కాదు, నాది కాదు, అది దేవునికి సంబంధం. కాబట్టి నీ వస్తువు నీ నీ వస్తువు ఏ రకంగా షోకేసులు ఏ రకంగా నువ్వు భద్రంగా కాపాడుకుంటావో అందుకు రెండింతలుగా ప్రియమైన యేసుక్రీస్తు నన్ను నిన్ను కాపాడుకుంటాడు. హల్లెలూయా. అదే అదే రీతిగా సామెతలు రాసిన పత్రికలో చూస్తే అక్కడ దేవుడు ఏమని మాట్లాడతాడు? పది పదిహేను చూస్తే అక్కడ మనకు మంచి మాట మాట్లాడతారు. హల్లెలూయా. సామెతలు రాసిన పత్రిక, అమ్మ సామెతలు రాసిన పత్రిక పది పదిహేడు.
ధనవంతుని ఆస్తి ఉపదేశం అంగీకరించువాడు
ఆ ఉపదేశము అంగీకరించిన వారు ఎక్కడుంటారమ్మా?
జీవ మార్గములో ఉన్నాడు. జీవ మార్గము.
దేవుని యొక్క మాట వింటే ఎక్కడుంటారు? దేవుని పక్షాన మనం ప్రార్థిస్తే ఎక్కడుంటారు? దేవుని యొక్క సన్నిధిలో అడుగుపెడితే ఎక్కడుంటారు? దేవుని యొక్క ఎదుట మోకాళ్ళు ఇచ్చి ప్రార్థిస్తే ఎక్కడుంటారు? ఆయన పక్కన ఉంటామా, లోకంలో ఉంటామా? హల్లెలూయా. ఏమండి? జీవ మార్గంలో ఉంటాం మనం. ఈ జీవ మార్గం తిరిగి లేదండి. ఈ జీవ మార్గం డబ్బు పెట్టి దొరికేది కాదు. ఈ జీవ మార్గం ఆస్తులు నమ్ముకుని దొరికేది కాదండి. కేవలం ప్రార్థనతో గెలవాలి. హల్లెలూయా. ఎలాగా? ప్రార్థనతో గెలవాలి. జీవ మార్గం దొరకాలంటే చదవండి ఆ మాట ఒకసారి. నేను
ఉపదేశం అంగీకరించువాడు
ఉపదేశాన్ని అంగీకరించిన వారు జీవ మార్గంలో ఉంటారు.
జీవ మార్గములో ఉన్నాడు.
వారి జీవితాలు పచ్చ ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు పచ్చగా ఉంటాయి, వాళ్ళ కుటుంబంలో పచ్చగా ఉంటాయి.
గతింప
నీ కుటుంబం కానీ నా కుటుంబం కానీ మన బిడ్డలు కానీ పచ్చగా ఉంటారు. ఎందుకని మొట్టమొదటిసారిగా ఉపదేశానికి మనం ధ్యానించాలి, ఉపదేశం మనం అగుపడాలి. ఎప్పుడైతే ఉపదేశం పక్కన మనం జీవిస్తున్నామో, ఎప్పుడైతే వాక్యం పక్కన మనం జీవిస్తున్నామో, ఆయన మార్గం మందే అంటున్నాడు. హల్లెలూయా. ఏ మార్గం అది? లోకం అనే మార్గమా?
జీవమైన మార్గం.
ఏమండి, ఏ మార్గము? జీవమైన మార్గం అండి. ఈ మార్గంలో కొరతలుండవు, ఈ మార్గంలో ఏముండవు, ఈ మార్గంలో ఎలాంటి నిత్యమ ఏముండవు. అది కేవలము దేవుని యొక్క పక్షాన ఆరాధించిన వాళ్ళకి మాత్రమే ఈ మార్గము. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు ఏ డబ్బు పెడితే వచ్చిందిలే, డబ్బు పెడితే వచ్చింది చాలా మంది అనుకుంటారు. కానీ డబ్బు పెడితే వచ్చే మార్గం కాదండి, డబ్బు పెడితే వచ్చే మార్గం కాదు ఇది. ఎవరైతే వాక్యం సరిగా నడుచుకుంటున్నారో, ఎవరైతే వాక్యంలో అవ్వబడుతున్నారో, ఎవరైతే వాక్యంలో ఒక జీవము నవలేసుకుంటారో అలాగ మాత్రమే ఈ జీవ మార్గము దొరికింది. హల్లెలూయా. ఒకసారి అయితే ఒక కుటుంబం, ఒక కుటుంబము పాపం వాళ్ళు వాళ్ళ కుమార్తెకి బాగలేకపోతే వాళ్ళు ఎక్కడెక్కడో చూపించారు, హాస్పిటల్ తిరిగారు, కొన్ని సంఘాలు తిరిగారు, చాలా ప్రయత్నం చేశారు. కానీ ఆ కుమార్తె బతికేదానికి అవకాశం లేకపోయింది. హల్లెలూయా. ఏమండి, ఆ కుమార్తె బతికేదానికి అవకాశం లేకపోయింది. అన్ని తిరిగారు వాళ్ళు, ఎక్కడికి దగ్గర మొత్తం తిరిగేశారు. ఇంకా లాభం లేదయ్యా, ఇంటికి ఎత్తుకోబో, ఇంటికి తీసుకోబో, టైం అయిపోయింది, ఇంకా ప్రయోజనం లేదు, నువ్వు ఎక్కడ పోయినా నీకు ప్రయోజనం లేదు, పలానా ప్రాంతం నీకు ప్రయోజనం లేదు, నువ్వు ఇంటికి ఎత్తుకోబో, సమయం అయిపోయింది అని చెప్పేసి చాలామంది చెప్పారు. కానీ నీ బుట్టమ్మ నా బుట్టమ్మ ఒక మాట చెప్పింది. ఏం మాట చెప్పింది? అయ్యగారు, అమ్మగారు, నీ కుమార్తె బతకాలన్నా, నీ కుమార్తె లేచి తిరగాలన్నా పలానా ప్రాంతానికి పోండి. ఏ ప్రాంతం అది? YEASAIAH MINISTRY అనే ప్రాంతం. హల్లెలూయా. ఏ ప్రాంతము? పలానా ప్రాంతానికి పోండి, పలానా అయ్యగారి దగ్గరికి పోండి, అక్కడికి పోతే మీకు సరైన జవాబు దొరికింది, అక్కడ కాకపోతే నీ కుమారుడు లేచిందని చెప్పేసి వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేసారు. ఆత్మీయత దగ్గరికి, మన సుధాకర్ గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. తీరా అక్కడికి పోయి చూస్తే ఆ మందిరంలో పండబెట్టేస్తే తీరామా చనిపోయింది.
చనిపోయిన దాన్ని ఎలాగా ఎలా బతికిస్తాం మనం? బ్రతికగలుగుతామా చనిపోయిన మనిషి? ఏమండి, డాక్టర్ వల్లే కాలేదు, వైద్యుల వల్లే కాలేదు, మాంత్రిక వల్లే కాలేదు, వీళ్ళు ఈ యొక్క సమాజంలో ఎంతమంది డాక్టర్ వల్లే కాలేదు, మానవులు ఎలాగైంది? ఎలా బతికిస్తాం మనం? ఏమండి, వాళ్ళ యొక్క ఆశ పెట్టుకున్నారు వాళ్ళు. అన్ని చోట్ల మనం తిరిగాం కదా, అన్ని ప్రాంతాలు మనం తిరిగాం కదా, ఎలాగైనా సరే ఈ యొక్క చిన్న ప్రయత్నం చేస్తాననేసి ఒక ఆశ పెట్టుకునేసి వాళ్ళు దైవజనానికి వచ్చేసారు. దైవజనం చూసిన తర్వాత అయ్యగారు ఒక మాట చెప్పారు, అమ్మా మీ కుమార్తెని పండబెట్టేసి మీరు టౌన్కి వెళ్ళిపోయి రెండు కొబ్బరి బండలు తీసుకుని రండి. ఎన్ని బండలు? రెండు కొబ్బరి బండలు తీసుకొని వచ్చారు. వాళ్ళు అట్నే మన ఆత్మీయతను చెప్పినారు కదా, ఆ రీతిగా వాళ్ళు పోయినారు. పోయి వచ్చిన తర్వాత ఆ కొబ్బరి బండలు తీసుకొని వచ్చారు. మందిరం చూస్తే పాప లేదు. ఏమైనట్టు? ఏమండి, పాప ఏమైనట్టు? ఏమైనా చేశారా? ఎవరు ఎత్తుకొని పోయినారా? వాళ్ళకి ఆశ్చర్యం అయిపోయింది. వాళ్ళకి ఎక్కడ మా పాప అని ఆశ్చర్యం అయిపోయింది. ఎప్పుడైతే ప్రియమైన దేవుని యొక్క సంగమా వాళ్ళ విశ్వాసాన్ని నమ్మారు, ఎప్పుడైతే జీవవాక్యం నమ్మారు, ఎప్పుడైతే మన ప్రాంతానికి పోతే మన జీవితంలో బాగుపడని చెప్పి ఎప్పుడైతే వాళ్ళు నమ్మారో, ఆ విశ్వాసమే ఆ పాప లేచి పిల్లకాయలతో ఆడుకుంటున్నది. హల్లెలూయా. ఏమంటే ఎప్పుడైతే ప్రియమైన దేవుని యొక్క సంగమా వాళ్ళు నమ్మారు, పలానా ప్రాంతానికి పోతే నా కుమార్తె బాగుపడుతుందని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు విశ్వాసంగా గూఢంగా నమ్మారో, ఒక ప్రజలుగా నమ్మారో, ఆ పాప లేచి ఆడుకుంటాను. ఏంటప్ప చనిపోయిన మనిషి లేకపోయింది? మీకేమన్నా పిచ్చా? చనిపోయిన మనిషి లేకపోయింది, ఆ చనిపోయింది కదా, ఎలా సాధ్యం అది? దేవునికి సాధ్యం అండి, మనకు సాధ్యం కాదండి అది. హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని యొక్క సంగమా మన ఆత్మీయ తండ్రి యొక్క వరము ఆయన పొంది ఉన్నారు. ఏ వరం అంటే మనం చెప్పలేము. సమస్త వరం కావచ్చా, లేదా కుటుంబ వ్యవస్థ కావచ్చా, లేదా విశ్వాస వ్యవస్థ కావచ్చా, లేదా స్వతంత్ర వరం కావచ్చా, ఆశీర్వాద సమస్య కావచ్చా, లేదా సంతాన సమస్య కావచ్చా, ఆయన అన్నీ పొంది ఉన్నారు. దేవుడు ఆ వరము ఆయనకి ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.
అయినా దేవుని యొక్క దాసుని ద్వారా చక్కని వాక్యాన్ని మనం విన్నాం. దేవుని యొక్క దీవెనలు ఏ విధంగా మనం పొందుకుంటాం? దేవుని దగ్గరకు వస్తే మరి మన దగ్గరికి దేవుడు వస్తాడు. హల్లెలూయా! హల్లెలూయా! మరి ఈ సమయంలో సమయం.
స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా యేసయ్యా, ఇదిగో నాన్న, ఈ యొక్క నా తండ్రి మధ్యాహ్న కాల సమయంలో నా ప్రభు ఈ రెండో రోజు రక్షణ స్వస్థత సువార్త సభల్లో నా తండ్రి ఈ మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి నీ బిడ్డను సిలువ సాటున మరుగుపరుచుకొని నా ప్రభు మీరు మాట్లాడిన నా తండ్రి మాటలు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు వారి హృదయాలు దాచుకొని నా ప్రభు నీలో జీవించమని సహాయము చేయమని ఇప్పుడు మిగతా సమయంలో నా ప్రభు నీ దాసుడు నీ సిలువ సాటును మరుగుపరుచుకొని కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతోనూ నాతోనూ నిలిచి ఉన్న నీ బిడ్డతో మీరు మాట్లాడి సహాయము చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నామములో మీ అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి సేవకులకు, ముఖ్యంగా ఈ మీటింగ్ను ఏర్పరచబడి చేసినటువంటి ఆత్మీయ తండ్రి గారు ఇక్కడ లేకపోయినా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క ప్రాంతానికి నన్ను తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులెత్తండి. నన్ను తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు. హల్లెలూయా. ఓకే, మీ మధ్యలో ఈ స్వర్ణాజీపురం గ్రామానికి మా ఆత్మీయ తండ్రి ద్వారా చాలాసార్లు కూడా.